నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక ప్రవాసుడికి జాక్పాట్ తగిలింది. వివరాలేకి వెళితే యుఏఈలోని ఒక కెనడియన్ ప్రవాసుడు రాబర్ట్ యాభై నాలుగు సంవత్సరాలు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు నెలవారీ జీతం కింద ఇరవై ఐదు వేల దిరామ్స్ అందుకోనున్నాడు. అంటే ఇండియన్ రూపీస్లో ఐదు లక్షల అరవై వేల రూపాయలు ప్రతి నెల అతను రెండవ జీతం కింద తీసుకోనున్నాడు. వివరాలేకి వెళితే Emirates draw easy six grand prize మనీని సొంతం చేసుకున్నాడు. రాబర్టు పద్దెనిమిది నెలల క్రితం కెనడా నుంచి యుఏఈకి వచ్చాడు. వృత్తిరీత్యా యుఏఈలో కన్సల్టెంట్. అలాగే రాబర్ట్ గారు మాట్లాడుతూ, నేను తిరిగి ఇటువంటి గేమ్ను కెనడాలో ఆడనని చెప్పేసి, కాబట్టి ఆన్లైన్ ఎమిరేట్స్ డ్రా గురించి తెలుసుకొని పాల్గొన్నాను. నేను గత సంవత్సరం నుంచి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లో ఈ గేమ్ ఆడుతూ ఉన్నాను. గేమ్ ప్రారంభించిన ఆరు నెలల కంటే తక్కువ వ్యవధిలో నాలుగవ విజేతగా ఇతను నిలవడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రైజ్ మనీని సొంతం చేసుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాను. దీనికోసం చాలా మంది ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ అదృష్టం నన్ను వరించిందని చెప్పి ఆనందం వ్యక్తం చేశాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.